ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని పదహైదవ వార్డు గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమంలో పాల్గొని పింఛన్లను పంపిణీ చేశారు.
ఎన్ పింఛన్
పింఛన్లకు అర్హులైన వారి ఇళ్లకు వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు.
పాలన
పాలనా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వివరించారు.
గత
గత పాలనలో జరిగిన అరాచకాలు, అన్యాయాలను తెలియజేశారు.
ఈ
కార్యక్రమం పదహైదవ వార్డు సీనియర్ నాయకులు నాగరాజు ఆధ్వర్యంలో జరిగాయి.
ఈ
కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్, కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, నాయకులు వెంకటముని, చంద్రారెడ్డి, నరసింహులు, ఈశ్వరయ్య, గౌస్ బాషా, జానపాటి బాలకృష్ణ, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన నాయకులు లక్కీతో పాటు తెలుగు తమ్ముళ్ళు, జనసేన నాయకులు ఉన్నారు.
రాష్ట్ర పట్టణ సీనియర్ జన.
సోదరులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఈరోజు మూడో నెల పెన్షన్ కూడా ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా చంద్రబాబు నాయుడు ఆయన దూరదృష్టితో, ఆయన ఎక్స్పీరియన్స్తో ఒకటో తారీఖు సాయంత్రానికి అవతాతలకి అందరికి కూడా పెన్షన్ అనే కాన్సెప్ట్తో మరి ముప్పై ఒకటో తారీఖే అన్ని నియోజకవర్గాలకి మరి ఫైనాన్స్ డబ్బులు పంపించడం, ఒకటో తారీఖు ఉదయంతో ఆరు గంటల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏ రోజు ఇస్తారో తెలియదు, ఏ పదో తారీఖు పదిహేనో తారీఖు ఆయన ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చేవాడు. అయితే ఇందులో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఆ లేని వాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళు ఎన్నో ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా ఒకటో తారీఖు సాయంత్రం లోపల నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతూ ఉన్నాయి. ఏదో రెండు పర్సెంట్ మిగిలితే మిగులుతున్నాయి, లేకపోతే ఒకటో తారీఖు సాయంత్రానికి ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి కాన్సెప్టు. అదేవిధంగా ఇస్తున్నామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పరిపాలన అర్థం కాదు అసలు. అన్నీ ఆయన ఆయన అంతా ఇప్పుడు ప్రజలే చూపిస్తారు, మనం చూపించారు. ఇంకా శాశ్వతంగా జగన్మోహన్ ఇంటికి పోవడం తప్పదు. ఎందుకంటే మనోభావం ముందు దెబ్బతీశాడు కాబట్టి ప్రజలకు కూడా ఒక మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుందని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఈ రాష్ట్రంలో మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా మన ముఖ్యమంత్రి ధైర్యంగా చేస్తాడు. అయితే మొన్న ఐదు సంవత్సరాలు ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎక్కడికో పోయి ఉండేది.
బయట రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర చూసే విధంగా చేసి ఉండేవాడు. కాకపోతే పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అయినా కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి ఆగ మేఘాలుగా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పది సంవత్సరాల్లో.
ఏమైతే ఉన్నాయో లులు గ్రూప్స్ కానీ అన్నీ కూడా వస్తున్నాయి. గతంలో తిరిగి వెళ్ళిపోయినాయి అవన్నీ. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు వస్తున్నాయి మన రాష్ట్రంలో. అది కూడా ఒకే దగ్గర కాకుండా జిల్లాలో మొత్తం నియోజకవర్గాల్లో పెట్టే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తారని చెప్పి తెలియజేస్తాం.